వేదికను అధిగమించిన పెద్దలకు, సభాధ్యక్ష వహిస్తున్నటువంటి పిడమర్తి రవాణా గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలంగాణ research scholars association నుంచి 13 యూనివర్సిటీలో ఉన్నటువంటి అందరం కూడా, అంటే దాదాపు స్కాలర్స్ అండ్ మాకంటే ముందున్నటువంటి స్కాలర్స్ అందరూ కూడా మీ వెంటల్లో ఉంటామని, మీరు తీసుకునేటువంటి నిర్ణయాలకు మేమందరం కూడా, అంటే జనరల్గా ఏంటంటే రీసెర్చ్ స్కాలర్స్ అసోసియేషన్ ఎట్లుంటుందంటే మీరు ఏదైనా మాట్లాడచ్చు, but we can't speak without evidence. So నేను అసలు చూశాను, ఇప్పుడే ఉందా ఈ ఉద్యమం, గతంలో కూడా ఉందా అని చెప్పేసి ఒక లాస్ట్ 2 డేస్ నుంచి రీసెర్చ్ చేస్తుంటే ఆన్లైన్లో చూస్తుంటే మాకు ఒక 2-3 బుక్స్ కనబడ్డాయి. అందులో ఏంటంటే 1921లో 21 నుంచి 26 మధ్య లాస్ట్ నిజాం దగ్గర ఈ ప్రతిపాదన వచ్చినాయి. కిషన్జీ మహారాజు గారు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక వ్యాపారులు వెళ్ళి ఆయనకు విన్నవించుకున్నారు, అయ్యా మా మీద ఉత్తర భారతదేశం చేస్తున్నటువంటి వాళ్ళు అందరూ కూడా మమ్మల్ని అణచివేసి మాకంటే ఉన్నత ఉద్యోగాలు పొందుతున్నారు, ఉన్నత వ్యాపారాలు చేస్తున్నారు, వాళ్ళని కట్టడి చేయాలని చెప్పితే అతను నిజాం దగ్గర తీసుకెళ్తారు. నిజాం ఆ డైలాగ్స్ అన్నీ ఉన్నాయి, లాస్ట్ చూశాను. నేనేమంటున్నా అంటే మీరు చేసే ఉద్యమానికి మా యొక్క సైంటిఫిక్ రీసెర్చ్ ద్వారా కూడా ఎవిడెన్స్ యాడ్ చేసి ఒక పాంప్లెంట్ లాంటి కానీ చిన్న బుక్లెట్ లాంటి కానీ తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. దాని ద్వారా ప్రజలను చైతన్యం తీసుకురావాలి. ఆ చైతన్యం అనేది తెలంగాణ ఉద్యమంలో జరుగుతుంది. ఇక్కడ ఉన్నట్టు పిడమర్తిరావు అన్న అట్లాంటి మూమెంట్ మేము చూసాం. ఎందుకంటే 2008 నుంచి అన్నతో ఉన్నాం మేము. అన్న మార్గంలో చెప్పిన విధంగా నడుస్తూ తెలంగాణ సాధనలో మేము కూడా రథసారథిగా పనిచేసి ఉద్యమాన్ని సాధించుకున్నాము. అట్లే ఇప్పుడు కూడా అన్నతో పాటుగా మీ అందరితోటి మేము వెన్నంటుంటే ఈ కులాలన్నిటి కూడా ఏదైతే కూలిపోతున్నటువంటి కుల సంఘాలన్నిటి కూడా మీ ఉన్నటువంటి వృత్తులను కూడా కాపాడడానికి మేము మీకుతో పాటుగా తోడుంటామని ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మిత్రులారా, ఈ ఉద్యమాన్ని